హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కరకరలాడే gatti pakodi recipe చూపిస్తాను. మనకి షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు కూడా తినాలనిపిస్తుందా? వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఇలా చేసుకుంటే ఇంకా ఏం వద్దనిపిస్తుంది. చాలా రుచిగా ఉంటాయి. వీడియో చూసి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు చేయండి, ఇంతే బాగా కుదురుతాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ మూడు ఆనియన్స్ తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి ఇలా సన్నగా పొడవుగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని, అందులోకి రుచికి సరిపడా సాల్ట్, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా డివైడ్ అయిపోయి మనకి చూసారు కదా ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. మనకి ఆనియన్స్ ఎక్కువ వేసుకొని పిండి తక్కువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. తర్వాత పావు కప్పు వరకు బియ్యం పిండి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఇలా బాగా కలుపుకోండి. తర్వాత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, చాలా తక్కువ వాటర్ అవసరమవుతాయి, వేసుకొని పిండిని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలిపేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోండి. మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న వేసుకుంటే ఎక్కువ క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైసీగా చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి మర్చిపోకుండా. ఈ క్రిస్పీ ఆనియన్ పకోడీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్కి పకోడీ కంటే టేస్టీ రెసిపీ ఏముంటుంది చెప్పండి. ఆనియన్ పకోడీ చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.